వీళ్ళ ముగ్గురు జగత్తును ఏలి భక్తిని పంచిపెట్టారు.
హ్మ్.
పోతన గారి జీవనాధారం కేవలం కొద్ది భూమి మాత్రమే. మనం సాదా
అదేంటి రాజు అయిపాయనే?
పేరులోనే రాజు.
అంతేనా? నువ్వు రాజ్యాలు వదిలేశారంటివే ఇందాక?
రాజు అనే పదాన్ని వదిలేస్తున్నారు.
వదిలేశారు.
వదిలేశారా? నేను రాజ్యాలుంటే వాళ్ళకి రాజ్యాలు వదిలేశారనుకున్నా.
మన త్యాగయ్యకి ఏముందే, త్యాగయ్య
వాళ్ళ ముగ్గురు పేదవాళ్ళేనా సహజంగా?
త్యాగరాజు ఆ!
పేద ఏమీ లేదు, పెద్ద ధనవంతులే, మరీ అడుక్కు తినేవాళ్ళు కాదు.
ఆ! ఏదో కొంచెం ధనవంతులే. ఆ! ఆ!
అది కూడా వదిలేశారు.
అది.
పోతన గారి జీవనాధారం కేవలం కొద్ది భూమి మాత్రమే ఉండేది.
ఆ!
మనం సాధారణంగా ఒక మాట వింటూ ఉంటాం, ఏదోనండి రామాయణం చదువుకుందాం, భాగవతం చదువుకుందాం అని ఉంటుంది.
ఏమని? హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎక్కడండి, ఆఫీసు, ఇల్లు, ఇంటికి వచ్చిన తర్వాత సంసారం, వీటితోనే సరిపోతుంది.
హ్మ్.
భాగవతం 12 స్కందాలు చదవాలంటే ఎక్కడ జరుగుతుందండి, కుదరటం లేదు. నాకు చదవాలని ఉంటుంది అంటుంటారు. మనం పోతన గారి జీవితాన్ని పరిశీలిస్తే ఆయనకు చిన్న పొలం ఉండేది. ఆయన ఏకశిలా నగరంలోని ఓరుగల్లుకి దగ్గరలో ఉండేవారు. ఉండి ఆ పొలం దున్నుకొని ఎప్పుడు నాగలి పట్టారో, ఎప్పుడు విత్తనాలు చల్లారో, ఎప్పుడు పొలాన్ని దున్నారో, ఎప్పుడు మంచం మీద కూర్చున్నారో తెలియదు. త్రికాలాలయందు సంధ్యావందనం చేసుకొని ఒకనాటి సాయంకాలం చంద్రోదయం జరుగుతున్న సమయంలో వారు గోదావరిలో స్నానం చేసి ఒక సైకతం మీద ధ్యానమగ్నులై అరమోట్పు నేత్రాలతో కూర్చొని ఉన్నారు. అప్పుడు వారికి రామచంద్రమూర్తి సాక్షాత్కారం అయింది.
సైకతం అంటే ఇసక బల్ల?
ఇసక ఇసక ఇసుక మీద
హ్మ్.
ఉట్టి ఇసక.
కూర్చున్నాం. ఇసక ఇసుక
ఇసక సైకత లింగం అంటే కావాల.
హ్మ్. లింగం అంటే సైక ఇసుక
లింగం అంటే ఇసక లింగం.
ఇసుకతో.
లింగం.
ఆ!
ఇప్పుడు ఈ సైకత
అంటే ఇసుక మీద.
అదేలే. అంటే ఇప్పుడు బంకమట్టితో చేసినా కూడా సైకతే అంటారా? కర్నూలు.
ఇసకే సైకతం.
హుహు.
ఈ స్నానం చేసి సైకతం మీద అంటే సైకతం మీద అంటే ఇసుక మీద కూర్చున్నాం.
ఇసక మీద. ఆ!
ఇసుక మీద కూర్చున్నాడు.
అది.
అప్పుడు సాక్షాత్కారం అయింది
ఎవరికి?
పోతన.
పోతన.
పోతనకి. ఆ!
పోతన స్వామి అప్పుడు చెప్తున్నారు, పోతన నీ జన్మ ఉద్ధరించాలని నేను అనుకుంటున్నాను, అందుకని నీవు మహాభాగవతాన్ని ఆంధ్రీకరించు, తెలుగులో రాయి, తెలుగులో వ్రాయి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే పోతన గారు రామచంద్రమూర్తికి నమస్కరించి అన్నారయ్యా, మీరు ఆనతిచ్చారు, నేను భాగవతం వ్రాయడం ఏమిటి? పలికెడిది భాగవతం, పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరండు గాథ పలుకగనేలా.
పలికించెడి వాడు రామభద్రుడు. నే పలికిన పాపమగునట.
ఎంతో వినయంతో చెప్పారో చూడండి. నేను భాగవతాన్ని రచించటం ప్రారంభం చేస్తున్నాను, కానీ భాగవతాన్ని రచిస్తున్నవాడు పోతనా కాదు, నా వెనకాల ఉండి దాన్ని నా చేత పలికిస్తున్నవాడు రామచంద్రమూర్తి. ఎన్నో కోట్ల జన్మల నుంచి పొందిన పాపాన్ని పోగొట్టడానికి నా చేత భాగవతాన్ని రచింపజేశాడు. ఇంకొక గాథ నేనెందుకు పలకాలి? అందుచేత ఈశ్వరుడు ఏది పలికిస్తున్నాడు అదే పలుకుతాను అన్నారు. ఎంత గొప్ప మాట చూడండి అని మళ్ళీ పోతన గారు అన్నారు.
చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నొడవడేని, దయయు సత్యంబు లోనుగా తలపడేని, గలగనేటికి తల్లుల కడుపు చేదు.
హరికీర్తి నిలవని దయు సత్యము కలుగా.
పరమశివుణ్ణి పూజించి తీరాలి. పరమశివుణ్ణి మనము లింగ రూపంలో ఆరాధన చేస్తాము. లింగ రూపానికి కాళ్ళు చేతులు ఉండవు. అలాగని రూపం లేకుండా లేదు. అరూపి రూపి, అరూపరూపి. అటువంటి లింగాన్ని ఆరాధన చేయాలంటే మీరు సాధన ఎందు ఒక మెట్టు పైకి ఎక్కిన వారై ఉండాలి.
అత్తయ్య ఒక డౌట్ చెప్పవా? ఇప్పుడు మాఘమాసం అని భాగవతం చదివితే మంచిదని మొదలుపెట్టారా మళ్ళీ?
అదేం లేదు.
ఆ!
మామూలుగా చదువుకుంటున్నాం.
నేను సాయంకాలం ఆ
ఏదో పుస్తకం
మేము ఏ పురాణం
పుస్తకం
చదువుతున్నాం కదా, ఇది
లేదు కదా,
ఆ!
చదువుతున్నాం అనుకున్నాం అంతే.
అదేలే.
పుస్తకం లేదు.
ఏనాడు
కానీ చాలా మంచిదంటారులే. అంటే విష్ణుమూర్తికి సంబంధించింది కదా!
ఏమో మనకు ఆ బుద్ధి పుట్టించాడు. కుంకలారా అదేదో ఇది చదవండి అని.
పలికించడి భాగవతమని మన చేత పలికిస్తున్నాడు.
మనదేం లేదు. ఆయన ఏదో చదివిస్తున్నాడు, మనం చదువుతున్నాం.
ఉంది అంతే.
ఏదో మన కాలక్షేపం చేస్తున్నాము.
ఇది ఉన్నట్టయితే ఎప్పుడో మొదలు పెట్టేవాళ్ళు.
ఆ!
పుస్తకం నిన్న
నిన్న
ఈ పుస్తకం లేదు
సాయంకాలం.
పొద్దున పోయి
కదా.
ఆమ్మ పుస్తకం అక్కడ ఎయ్యబట్టి లేతే ఎప్పుడో ఈసారికి ఇంకోటయిపోయేది మనకి.
చదివేవాళ్ళం.
మా దగ్గర ఉంటే నేను పొద్దున పోయినా కదా
హ్మ్.
ఇది సాయంత్రం తెచ్చింది.
ఉదయించడానికి పోయి తీసుకొచ్చా.
అదేలే. ఇందాక హ్మ్.
అలాగని రూపం లేకుండా లేదు. అరూపరూపి ఆయన, ఎవరు? శివుడు.
శివయ్య.
అటువంటి లింగాన్ని ఆరాధన చేయాలంటే మీరు సాధన యందు ఒక మెట్టు పైకి ఎక్కిన వారై ఉండాలి. లేకపోతే మీరు అక్కడ నిలబడలేరు. మనం బుద్ధి కూడా పుట్టదు వెళ్ళి చేద్దామని.
ఉమ్.
లింగం ముందు కూర్చొని పూజ చేయడం కష్టం, మీ మనస్సు నిలబడదు. శివలింగానికి అన్ని వైపులా ముఖమే, దానికి కాళ్ళు చేతులు ఉండవు. నీవు ఎటువైపు విభూతి బొట్టు పెడితే అటువైపే ముఖం.
మొహం.
ఈశ్వరుడు అంతటా చూస్తున్నాడు. ఈ భావనతో నీవు లింగానికి అర్చన చేస్తున్నావు అంటే నీకు లోకమంతా లింగ స్వరూపంగా కనబడటం ప్రారంభమైపోయింది. అట్లా అనుభూతి చెందుతూ దాన్ని పూజించాలి. నీ రూపంబు తలంపగా దుదుమొదల్ నేగాన నీవైనను రారా రమ్మనియంచు చెప్పవు వృధారంభంబు లింకేటికిన్ నీరన్ ముంపుము పాలముంపుమిక నిన్నే నమ్మినాడం జుమి శ్రీరామార్చిత పాద పద్మయుగళ శ్రీకాళహస్తీశ్వర. దూర్జటి శ్రీకాళహస్తీశ్వర శతకంలో అంటాడు, స్వామి నిన్ను చూడాలంటే నీవు లోకమంతా నిండిపోయి ఉన్నావు, నిన్ను ఎలా చూడగలను, నాకు చేత కావడం లేదు. నువ్వే వచ్చి నా చేత చూడడం ఎలాగో నాకు చెప్పి నేను నిన్ను చూసి ధన్యుడనయ్యేటట్లు చెయ్యాలి తండ్రి అంటాడు. అటువంటి లింగ పూజ ప్రయత్నపూర్వకంగా ఉదయకాలం నందు చేసి తీరాలి. మేము శివ పూజ చేస్తున్నామండి, మేము శైవులము, మేము విష్ణునామము చెప్పము అని అనకూడదు. ఈ లోకమంతటినీ రక్షించి ఇన్ని అవతారాలు ఎత్తి అజాయమానో బహుధా విజాయతే అని రూపము తీసుకోవలసినటువంటి అవసరం లేనివాడు మన కొరకు ఒక రూపాన్ని తీసుకొని రాక్షస సంహారము చేసి మనను రక్షించిన మహాపురుషుడైన పరమాత్మ గుణగణాలను వర్ణించటానికి నీ నోరు నొప్పి పుట్టేట్లుగా నీవు వర్ణించని నాడు నీ నోరు ఒక నోరే కాదు.
హ్మ్.
నువ్వు వర్ణించలేకపోతే అది ఢమఢమధ్వని చేసేటటువంటి ఢక్క మాత్రమే. ఏది? మన నోరు. శివుని నామం తలుచుకోకపోతే మన నోరు డక్కేక. శివకేశవుల యందు భేదాన్ని పాటించకుండా విష్ణువు గురించి చెప్పవలసి వచ్చినప్పుడు పొంగిపోయి చెప్పగలగాలి. శివుణ్ణి ఆరాధన చేసినప్పుడు పొంగిపోతూ అభిషేకం చేసి శివుణ్ణి పూజించగలగాలి. మారంది సత్యం, మారేది ధర్మం. ధర్మం క్షణక్షణం మారిపోతుంటుంది. తండ్రి ముందుకు వెళ్ళినప్పుడు కొడుకు ధర్మం, భార్య ముందుకు వెళ్ళినప్పుడు భర్త ధర్మం పాటిస్తాం. ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క ధర్మాన్ని పాటిస్తాం. కాబట్టి ప్రదేశాలను బట్టి ధర్మం మారుతూ ఉంటుంది. కానీ సత్యం మాత్రం మారదు. మారని సత్యాన్ని ఆధారంగా చేసుకొని ధర్మం మారుతూ ఉంటుంది. ఇటువంటి మారని సత్యం ఏది ఉన్నదో అది ఈశ్వరుడు. ఆ ఈశ్వరుణ్ణి లోపల మనస్సులో ఎప్పుడూ తలుచుకుంటూ ఉండాలి. ఎవ్వడు సృజించు ప్రాణులనెవ్వడు రక్షించు సృంచు నెవ్వడు అనంతుడెవ్వడు విభుడెవ్వడు వాడి విధంబన మనసు బెంచు హేళారతుడై. ఈ లోకమున ఎవడు సృష్టిస్తున్నాడు, ఎవరు పెంచుతున్నారు, ఎవరు కట్టడి చేస్తున్నాడు, ఎవరు తుంచేస్తున్నాడు, ఎవడు ఈ ప్రాణాలన్నిటినీ కాపాడుతున్నాడు, ఎందుకు ఈ అండాండ పిండాండ బ్రహ్మాండాలన్నీ తిరుగుతున్నాయి అని ఒకనాడు ఈశ్వరుని గురించి ఆలోచిస్తే అది సత్యం. సత్యాన్ని గురించి ఆలోచిస్తే అంతటా ఉన్నది పరమాత్మే అని మనకు ద్యోతకం అయిపోతుంది. కావ్యకంఠ గణపతి మునికి ఉమాదేవి ఎక్కడ సాక్షాత్కరించిందో మీకు తెలుసా? ఈయన అరుణాచలం ఆయన కావ్యకంఠ గణపతి ముని.
హ్మ్. అవును. రమణ మహర్షుల శిష్యుడు. ప్రియ శిష్యుడు.
నిన్న లేనటువంటి గడ్డి పరక ఇవాళ వడ్ల గింజలోంచి పైకొచ్చి సూర్యకిరణం పడేటప్పటికీ ఆకుపచ్చ రంగుతో అటు ఇటు కదులుతున్నటువంటి తేజస్సుతో నిండి వెల్లి విరుస్తున్న ఆకుపచ్చతనంతో ఉన్న గడ్డి పరకలో ఉమాదేవి అమ్మవారు శక్తి రూపిణి అయి ఉన్నది. ఇది మా అమ్మ అంటే అని గడ్డి పరకను చూసి ఉమాసహస్రం చెప్పి పొంగిపోయారు కావ్యకంఠ గణపతి ముని. గడ్డి పరకను చూసి చెప్పాట ఆయన ఉమా సహస్రం. అలా చూడగలిగిన శక్తి నీకు ఉంటే అప్పుడు నీకు అంతటా బ్రహ్మమే ఉంది. అప్పుడు నువ్వు దేని పట్ల ద్వేషిస్తావు, దేన్ని కోపగించుకుంటావు, దేని మీద నీ అసహ్యాన్ని పెంచుకుంటావు? ఒక ధర్మాన్ని నిర్వర్తించడానికి నువ్వు శాసనం చేస్తావు అంతే. కానీ ఇక్కడ మాత్రం లోకమంతా బ్రహ్మాన్ని చూస్తూ ఉంటావు. అలా చూడటం ప్రాణుల యందు దయ కలిగి ఉండటం.
అందుకే పెద్దలు ఒకడి తొంటరితనంతో ప్రవర్తన చేశాడనుకోండి, అప్పుడు వారిని శపించరు, వారిని తక్కువ చేసి మాట్లాడరు. ఒకనాడు ఈశ్వరానుగ్రహం కలిగి వాడికి వృద్ధిలోకి రావాలండి, పాపం వాడికి ఏం తెలియదు, వాడిది ఎంత అజ్ఞానమో కదా అంటారు.
హ్మ్.
అంతేకాని బుడంగుని శాపాలు పెట్టరు. అలా అనగలగటానికి, అంతగా మన్నించగలగటానికి కారణం వారికి గల దయాగుణం. అది రావాలి మనకి.
అది.
ఇప్పుడు నువ్వు తప్పు చేస్తావు, గబగబా ఏదో మాట అంటావు, కానీ రాదు, మనలో రాదు, దాన్ని ట్రై చేయాలి.
అది.
అది
ఏదోలే పాపం తెలిసి అనుకుంటాం, తెలిసి తెలియక అన్నదిలే అనుకోవాలి.
ఇప్పుడు దయ చూడంగానే దయ రావాలి మనిషికి. అది అనుకోగలరు.
ఏ
ఆయ్.
ఎడ్డమంటే తిడ్డమంటే అదంతే. వారంతటా ఈశ్వరుణ్ణి చూస్తున్నారు. అంతటా ఈశ్వరుని చూడగలిగిన వాడికి మాత్రమే దయ ఉంటుంది, లేని వారికి ఆ దయ ఉండదు. భగవత్ప్రీతి ఉన్నవాడికి దయ ఉంటుంది అన్నమాట. పుట్టిన దగ్గర నుంచి తినడం, తిరగడం, కొన్నాళ్ళు పోయిన తర్వాత ఈ శరీరాన్ని వదిలేయడం, ఈ మాత్రం దానికి ఎన్ని కోట్ల జన్మలు ఎత్తావో, ఎన్ని కోట్ల జన్మలలో అమ్మ కడుపులో పడుకున్నావో, అమ్మ కడుపులో నుండి బయటికి వచ్చేటప్పటికి ప్రసవ వేదనను మరణ వేదనగా మార్చి అమ్మని కొన్ని గంటలు బాధపెట్టి నీవు బయటకు వచ్చి సాధించింది ఏమిటి? అస్తమానం వెళ్ళి ఆ తల్లి కడుపులో కూర్చొని ఆ తల్లిని బాధపెట్టడం తప్ప నువ్వు పుట్టి ప్రయోజనం ఏమిటి అని అడిగారు పోతన గారు.
అంతే.
సాధారణంగా పోతన గారు అంత కఠినంగా అసలు మాట్లాడరు. ఎంత మాట వేశారో చూడండి. ఈ మాటతో లోకానికి బోధ చేస్తున్నారన్నమాట. ఈ విధంగా మనకు చెప్పినటువంటి పోతనామాత్యులు మహానుభావుడు భాగవతాన్ని ఆంధ్రీకరిస్తూ మొట్టమొదట ఒక పద్యం చెప్పుకున్నారు. శ్రీ కైవల్య పదంబు చేరుటకు నై చింతించదన్ లోక రక్షైకారంభకు భక్త పాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు గేళీలోల విలసద్విజాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకు. డింభకు. పోతన గారి శక్తి ఏమిటో, పోతన గారి ఉపాసన బలం ఏమిటో మీరు ఈ పద్యంలో చూడాలి. అసలు నిజంగా ఈ పద్యం నోటికొచ్చిందనుకోండి, మీరు ఆ పద్యాన్ని ఎక్కడ కూర్చున్నా చదువుకోగలిగారు అనుకోండి, ఆ పద్యం ఒక్కటి చాలు మీ జీవితాన్ని మార్చేస్తుంది.
ఏది ఇప్పుడు చదివిన పద్యమా?
ఈ భాగవతం ఎందుకు ఆంధ్రీకరిస్తున్నాను
దానికి అర్థం చెప్పలేదా అందులో?
అర్థం ఏముండదు మామూలు.
చెప్తున్నాడు.
అంతేనా?
ఈ
కొన్నిటికున్నాయి.
చెప్తాడేమో చూద్దాం.
అదే కొన్నిటికున్నాయి. మనం అది చదువుకున్నాం కదా పోయినసారి.
భాగవతాన్ని ఎందుకు ఆంధ్రీకరిస్తున్నాను? ఈ భాగవతాన్ని ఆంధ్రీకరించి రాజులకు కానీ లేక జమీందారుల గారికి ఇచ్చి వారి దగ్గర ఈనాములు పుచ్చుకొని నేనేదో పాముకొని తాపత్రయం లేదు నాకు.
ఈశ్వరుడి గురించి చెప్పుకున్నారు. కైవల్యము అనే మాట అద్వైత సాంప్రదాయానికి చెందింది.
అదే.
కైవల్యం అంటే తిరిగి రావాల్సిన అవసరం లేకుండా ఈశ్వరుడిలో కలిసిపోవడం. అలా ఈశ్వరుడి యందు నా తేజస్సు వెళ్ళి ఆయన తేజస్సులో కలిసిపోవాలి. అలా కలిసిపోవడానికి గాను నేను ఆయన్ని ధ్యానం చేస్తున్నాను అన్నారు. రామచంద్రమూర్తి రచింపజేస్తున్నారు కాబట్టి చెయ్యి పోతన గారిది, ఆ చేతిని కదిపిన శక్తి రామచంద్రమూర్తిది. పరమాత్మ లోకాన్ని రక్షించుటను ఆరంభించిన వాడు. లోకరక్షణ అసలు సృష్టిలో ప్రారంభమవుతుంది కాబట్టి ఆ పరమాత్మను సృష్టికర్తగా నేను నమస్కరిస్తున్నాను. ఆ పరమాత్మను సృష్టికర్తగా నేను నమస్కరిస్తున్నాను. లోకమంతటిని ఆయన రక్షిస్తూ ఉంటాడు. అదే పనిగా ఆయన పెట్టిన అన్నం తిని ఆయన జీర్ణం చేసి శక్తిని ఇస్తే ఆ శక్తితో ఈశ్వరుణ్ణి తిట్టేవాని యందు కూడా ఈశ్వరుడు శక్తి రూపంలోనే ఉంటాడు. కానీ తనని నమ్ముకొనని వాళ్ళని ఈశ్వరుడు ఉన్నాడు అని నమ్మి పూనికతో ఉన్న వాళ్ళను రక్షించడం కోసం ఈశ్వరుడు వాళ్ళ వెంట పరిగెత్తుతూ ఉంటాడు. ఈశ్వరుడు అలా పరిగెత్తే లక్షణం ఉన్నవాడు. దానవుల ఉద్రేకాన్ని స్తంభింపజేయవాడు. రాక్షసులందరికీ చావులేదు అనుకోవటం వల్లనే వారికి అజ్ఞానం వచ్చేసింది. లోకాలన్నింటినీ లయం చేస్తున్నవాడెవడో వానికి నమస్కరిస్తున్నాను. ఇందులో ఎవరి పేరును పోతన గారు చెప్పలేదు. ఆయన పరబ్రహ్మానికి నమస్కరిస్తున్నారు. సృష్టికర్తయై, స్థితికర్తయై, ప్రళయకర్త అయిన ఆ పరబ్రహ్మము ఏది ఉన్నదో దానికి నేను నమస్కరిస్తున్నాను. కేవలం తన చూపుల చేత లోకాలన్నింటినీ సృష్టించగల సమర్థుడు ఎవరున్నారో వానికి నేను నమస్కరిస్తున్నాను. భాగవతంలో పరబ్రహ్మంగా కృష్ణ భగవానుని ప్రతిపాదించారు. కానీ ఇక్కడ కృష్ణుడు అని అనడం లేదు. మహానందాంగన మహానందాంగన అని ప్రయోగించారు. అక్కడే ఉండే నందుని భార్య అయిన యశోదకు కుమారుడైన బిడ్డడు ఈ చిన్నవాడున్నాడే డింబకుడు, వాని గురించి నేను చెప్తున్నాను.
డింబకుడు.
వాడు చిన్నపిల్లవాళ్ళ కనపడుతున్నాడు, కానీ వాడు పరబ్రహ్మ. అందుకని వాని కథను నేను చెప్పుకుంటున్నాను అన్నారు పోతన. ఇంతేకాదు, అందులో రహస్యం పెట్టేశారు. పోతన గారిలా బతకడం చాలా కష్టం. పోతన గారి ఇలవేల్పు దుర్గమ్మ తల్లి. పోతన గారు తెల్లవారు లేచి బయటికి వస్తే విభూతి పెట్టుకొని, రుద్రాక్షలు మెళ్ళో వేసుకొని, రుద్రాక్షలు పట్టుకొని ఉండేవారు. నోరు విప్పితే ఆయన ఎల్లప్పుడూ నారాయణ స్మరణ చేస్తూ ఉండేవారు. వీరు మీరు శంకరాచార్య స్థాపించిన పీఠాధిపతులను చూడండి. శృంగేరి పీఠాధిపతులు, కంచి పీఠాధిపతులు, వీరు అసుర సంధ్య వేళ చంద్రమౌళీశ్వరుడి లింగాన్ని పెట్టి అభిషేకం చేస్తారు, శ్రీ చక్రార్చన చేస్తారు.
కరెక్ట్.
అనుగ్రహ భాషణం అంతా చేసిన తర్వాత నారాయణ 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 అంటారు.
హ్మ్.
ఎవరు? ఈ పీఠాధిపతులు.
పీఠాధిపతులు
హ్మ్.
పైకి విభూతి కట్లు అవి పెట్టుకొని శైవంలో ఉన్నట్టుంటారు.
ఉంటారు.
నోరు విప్పి మాట్లాడితే
నారాయణ
నారాయణ.
జనమధ్యేతు వైష్ణవ నారాయణ స్మరణ చేస్తూ ఉంటారు. వారి దగ్గర మనం శివకేశవుల మధ్య భేదాన్ని
అభేదం.
కాకుండా తెలుసుకోవాలి.
గమనించం, వాళ్ళకి లేదు, వారికి అటువంటి భేదం ఉండదు.
ఆ వీడియో గూడా పెట్టారు దీంట్లో యూట్యూబ్‌లో. మాకు ఆ భేదాలు లేవు. ఇద్దరు సమానమే మాకని.
అవును, పోతన గారు ఎంత చిత్రమైన మాట వాడతారో చూడండి. కేళీలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహా ఆనందాంగనా డింబకును అన్నారు. ఎవరి మహా ఆనందాంగన? మీరు ఇంకో రకంగా ఆలోచించారనుకోండి, మనం పొందే ఆనందాన్ని శాస్త్రం లెక్కలు కట్టింది, ఆనందాన్ని శాస్త్రం నిర్వచనం చేసింది. ఏదో మనుష్యానందము, సార్వభౌమానందము, దేవతానందము అని ఇలా చెప్పి చెప్పి చివరికి ఆనందము గొప్ప స్థితిని మహానందము అని చెప్పింది. ఈ మహానందం అనే మాట శాస్త్రంలో ఎవరికి వాడారు? శ్రీదేవి ఖడ్గమాలా స్తోత్రంలో అమ్మవారికి వాడారు. అమ్మవారికి మహా ఆనందమయ్యి అని పేరు. అమ్మవారి డింబకుడు కృష్ణుడు అంటున్నారు. ఎలా కుదురుతుంది? అమ్మవారి కొడుకుగా కృష్ణుడు ఎక్కడే చెప్పారు? మీరు లలితా సహస్రనామాన్ని పరిశీలిస్తే అందులో ఖరాంగుడి నఖోత్పన్న నారాయణ దశాకృతి అంటే ఎదురుకుండా ఉన్న భండాసురుడు 10 మంది రాక్షసులను సృష్టించాడు. మళ్ళీ రావణాసురుణ్ణి, హిరణ్యాక్షుణ్ణి, హిరణ్యకశిపుణ్ణి సృష్టించాడు. వాళ్ళు 10 మంది మరలా పుట్టామనుకొని యుద్ధానికి వస్తున్నారు. వారిని అమ్మవారు చూసి ఒక నవ్వు నవ్వింది.
<chuckles>
వారి కేసు ఒకసారి చెయ్యి విదిల్చేసరికి ఆమె రెండు చేతుల వేళ్ల గోళ్ల నుండి దశావతారాలు పుట్టాయి.
హ్మ్. అంటే విష్ణుమూర్తి అవతారాలేగా.
పుట్టి మరలా రాముడు వెళ్ళి రావణుని చంపాడు, కృష్ణుడు వెళ్ళి కంసుని చంపాడు.
ఆ! కంసుడిని.
అలా చంపేశారు కాబట్టి ఇప్పుడు శ్రీ మహావిష్ణు అవతారాలన్నీ ఎందులో నుంచి వచ్చాయి? అమ్మవారి చేతి గోళ్లల్లో నుంచి వచ్చాయి. కాబట్టి శ్రీ మహావిష్ణువు మహానందమయి కుమారుడు, మహానందమయి డింబకుడు. అందుకని అటువంటి స్వామికి నేను నమస్కరిస్తున్నాను అన్నారు. ఎందుకంటే ఆయన స్వరూపం మహా ఆనందం. ఆయన పేరు కృష్ణుడు, నిరతిశయ ఆనంద స్వరూపుడు ఆయన. పోతన గారు భాగవతాన్ని అంతటా రచించి ఒక మంజూష ఎందు పెట్టారు. ఆయన ఎవరికీ తానంత భాగవతాన్ని రచించానని కూడా చెప్పలేదు. ఇది
మంజూష అంటే? మంజూష అంటే?
ఒక ఇట్లాంటి
హ్మ్.
పెట్టెలో దాచిపెట్టాడు. ఆయన పుస్తకం రాసి
అదేలే. ఓకే.
రచించి అది పెట్టేశారు.
ఆ! అర్థమైంది.
రచించి పుస్తకంలో పెట్టుకున్నాడు.
అర్థమైంది.
అందరికి చెప్పలేదు.
అదేలే.
ఎవరికి చెప్పలేదు. ఇది రామచంద్ర ప్రభు సొత్తు, దాన్ని రామచంద్ర ప్రభువుకి అంకితం చేశాను అని అన్నారు.
ఆ!
కొడుకును పిలిచి ఆ తాళపత్ర గ్రంథాన్ని పూజా మందిరంలో పెట్టమన్నారు. ఆ తాళపత్ర గ్రంథాలు పూజా మందిరంలో పెట్టబడ్డాయి. కొంతకాలం అయిపోయిన తర్వాత పోతన గారి కుమారుడు పెద్దవాడైపోయి అనారోగ్యం పాలైనాడు. అతడు తన శిష్యుణ్ణి పిలిచి, మా నాన్నగారు రచించిన భాగవతం ఆ మంజూషాలో ఉంది, దాన్ని జాగ్రత్తగా చూడవలసిందని చెప్పాడు. తర్వాత కొద్ది కాలానికి అందులో నుంచి 4-5 చెదపురుగులు బయటకు వస్తూ కనపడ్డాయి ఆ శిష్యుడికి తాళపత్ర గ్రంథాల నుంచి.
ఆ! ఆ!
అప్పుడు ఆ శిష్యుడు ఆ మంజూషను తీశాడు.
హ్మ్.
తీసి చూస్తే అందులో ఆంధ్రీకరించబడిన భాగవతం ఉన్నది. ఇంత గొప్ప భాగవతం అని అప్పుడు తాళపత్ర గ్రంథాలకి ఎక్కించారు తప్ప పోతన గారు తన జీవితంలో ఎప్పుడు తను ఇంత గొప్ప విషయాన్ని రచించానని బయటికి చెప్పుకోలేదు. అది పోతన గారంటే.
అది.
ఆ మహానుభావుడు అంత నిరాడంబరుడు, ఎవ్వరికి డబ్బాలు కొట్టుకోవాలి. మళ్ళా మనమే ఇంత చేస్తే కొట్టుకోలేక చచ్చిపోతున్నాం. వాళ్ళకి అది పెట్టాం, వీళ్ళకి ఇది పెట్టాం, వీళ్ళకి అది పెట్టాం, వాళ్ళ ఓ నాయన ఈ గోలతో సరిపోతుంది.
పెట్టేదింత అనేదింత.
దానికి పెద్ద అడ్వర్టైజ్మెంట్లు అన్ని ప్రకటనలు ప్రకటనలు
పలకరాతి శిలా ఫలకాలు. బాబా గారు చెప్పినట్టు నా తలకాయ అంత అక్షరాలతో రాయిస్తారని అంటాడు ఆయన.
ఏయ్, నా పేరు రాసావు.
అంతే. అటువంటి పోతనామాత్యుల వారు ఒకనొక సందర్భంలో ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి వచ్చింది. ఈ భాగవతాన్ని నీవు కానీ అంకితం ఇస్తే లక్షల కోట్లు ఇస్తారు, నీకు అర్ధరాజ్యం ఇస్తారు, సన్మానాలు చేస్తారు, సత్కార్యాలు చేస్తారు, భాగవతాన్ని అంకితం ఇమ్మని రాజులు వెంటబడ్డారు. ఒకానొక సమయంలో పోతన గారు రాత్రి పలహారం చేసి పడుకుందామని వెళుతుంటే ఇంట్లో ఎక్కడో గజ్జెల చప్పుడు వినపడినట్లు ఒకచోట వ్యాఖ్యానంలో చెప్పబడింది. ఆ రోజుల్లో ఇప్పట్లా కరెంట్ అది లేదు కదా, ఎక్కడో ఒక తైల దీపం వెలుగుతూ ఉండేది. ఆ చీకట్లో ఎక్కడో చప్పుడు వినపడుతోందని చూశారు పోతన గారు. బహుశా అటువంటి దర్శనము పొందిన వ్యక్తి వేరొకరు లేరు. పోతన గారికి సరస్వతీదేవి ఏడుస్తూ కనపడింది.
అది పాపం.
వెంటనే లేచి కూర్చొని నమస్కరించి అన్నారు, కాటుక కంటినీరు చనుకట్టు పయింబడ ఏల ఏడ్చెదో కైటభ దైత్యమర్ధనని గాదిలి కోడల ఓం మదంబ ఓ హాటక గర్భురాణి నిన్నా కంటికింగొనిపోయి అల్ల కర్ణాట కిరాత కీచకుల కమ్మ విశుద్ధిగా నమ్ము భారతి. వారికి ఎవరికి అమ్మ నాన్న.
అది.
అమ్మా ఎందుకలా ఏడుస్తావు? కంటికాటి కరిగిపోయి నీ వక్షస్థలం మీద నల్లటి నీరుగా పడిపోయేటట్టుగా ఏడుస్తూ నిలబడ్డావా? ఈ భాగవతాన్ని పట్టుకెళ్ళి ఎవరికో అంకితం ఇస్తానా అనుకుంటున్నావా అమ్మా?
ఇమ్మను జేస్వరాధములకిచ్చి పురంబులు వాహనంబులను సొమ్ములు గొన్ని పుచ్చుకొని చొక్కి శరీరము వాసి కాలుచే సమ్మెట వ్రేటులంబడక సమ్మతి శ్రీహరికిచ్చి చెప్పెని బమ్మెర పోతరాజకుడు భాగవతంబు జగద్ధితంబును అని ప్రకటించుకున్నారు. రామచంద్ర ప్రభు నా చేత రచింపజేస్తే ఈ భాగవతాన్ని ఇంత కష్టపడి రచించి ఆ రాజులకిచ్చి ధనం సంపాదించనా? వాళ్ళ అధములు, భోగభాగ్యాలతో వెర్రెక్కి ఉన్నవారు తప్ప వారికి భక్తి లేదు, వాళ్ళకెందుకు ఇవ్వాలి అని ఆయన ఎంత ధైర్యంగా రాశారో చూడండి.
అది. హ్మ్.
ఎదురైన చోదన మదకరీంద్రము దిగ్గి కేలూత యొసగి ఎక్కించుకొనియ కోకట గ్రామార్జనేకాగ్రహారంబులడిగిన సీమలయందు నిచ్చే మనుచరిత్రం బందుకొను వేడ బురమేగ బల్లకి దనకేల పట్టి ఎత్తే బిరుదైన కవి గండ పెండేరమున నీకివే తగునని తానే పాదమున తొడిగే ఆంధ్ర కవితా పితామహ అల్లసాని పెద్దన కవీంద్ర అని నన్ను పిలుచునట్టి కృష్ణరాయలతో దివికేకలేక బ్రతికి ఉన్నాడ జీవచ్ఛవంబనగుచు అంటారు అల్లసాని పెద్దన్నగారు. అలా వాళ్ళు 4 పురాలు ఇస్తారు. అలా ఏవో అగ్రహారాలు ఇస్తే ఇవ్వచ్చు, కానీ అవి నాకు అక్కర్లేదు. ఇవన్నీ పుచ్చుకొని నేను పట్టుకెళ్ళను. ఒకనాటి శరీరం సొక్కిపోతుంది, వృద్ధాప్యం వచ్చేస్తుంది, పడిపోతాను. ఆనాడు యమధర్మరాజు వస్తాడు. రామచంద్రమూర్తి నీ చేత భాగవతాన్ని రాయిస్తే దాన్ని ఆరణానికి అమ్ముకున్నావా అని నన్ను ఈడ్చుకెళ్ళి నా కడుపులో ఉన్న పేగులు పైకి తీసి నన్ను కత్తితో నరికి నా కండ నాతోనే తినిపిస్తారు.
హ్మ్.
నాకెందుకు ఇవన్నీ? పోతే పోని, నాకు ద్రవ్యం రాదు, రావలసిన కంకణాలు రావు, రావాల్సినటువంటి అగ్రహారాలు రావు, అవేమీ నాకు అక్కర్లేదనుకున్నాడు పోత.
అయినా పాపం ఆయన ఆశించలేదుగా.
ఆశించ బాలరసాల సాల నవపల్లవ కోమల కావ్య కన్యకన్ కూడలకిచ్చి అప్పడపు కూడు భుజించుట కంచె సక్కవుల్ హాలికులైననేమి గహనాంతర సీమల కందమూల కౌద్దాలికులైననేమి నిజదార సుతోదర పోషణార్థమై. బాలరసాల సాల పల్లవమైనటువంటి ఈ కోమలమైన కావ్యకన్యను పట్టుకెళ్ళి ఎవడో ఒక దౌర్భాగ్యుడికి ఇచ్చి వాడిచ్చినటువంటి డబ్బు తెచ్చుకుంటే నేను పడుపూర్తి చేసిన వాడిని అవుతాను, అమ్మాయిని పట్టుకెళ్ళి అమ్ముకున్న వాడిని అవుతాను.
అది.
ఒకవేళ ఒక ఎకరం పొలం దున్నుకొని దొరికిన కొద్ది ఒడ్లు వండుకొని తిని బతికితే మాత్రం నాకు వచ్చిన నష్టం ఏమిటి అని అనుకున్నారు పోతన గారు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మింగబోడు. కోటి రూపాయలు ఉన్నవాడు చనిపోవట్లేదా? అతడు ఏం తింటున్నాడు? తిని మరణం లేకుండా ఉంటున్నాడా? నేను నాలా ఇలా బ్రతికేస్తే చాలు, నాకు ఇంకేం అక్కర్లేదు. అందుకని నేను పొలం దున్నుకుంటే మాత్రం నాకు వచ్చిన నష్టం ఏమిటి? నాకు ఆ ఐశ్వర్యం అక్కర్లేదన్నారు. ఇది పోతనామాత్యుల వారి అంటే పోతన గారిని చూసి కరుణశ్రీ గారు పొంగిపోతారు. చూడండి, చదవండి.
అయిపో ఆరైంది, ఆపేస్తుంది.
ఆపేసిరా. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
పెద్దగా చదువు,
లోకా సమస్తా సుఖినో, సమస్త లోకా సుఖినో భవంతు.
పెద్దగా చదవమని.
తండ్రి, ఈ పురాణం చదివి మాలో మంచి మార్పుని తీసుకొచ్చి మా మంచి గుణాన్ని ఇచ్చి నువ్వు మమ్మల్ని చల్ల కాపాడుతండి.
ఓం శాంతి శాంతి శాంతి.
అందరినీ చల్ల, మమ్మల్ని కాదు అందరినీ చల్ల.
నిజం ఆ మాట. అది
లోకా సమస్త సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో.
సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
సరే.